అగ్నిపర్వతం 1985లో విడుదలైన తెలుగు చిత్రం. వైజయంతి మూవీస్ పతాకంపై నిర్మించబడిన ఈ సినిమాకు కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. ఈ మూవీ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద విజయవంతమైంది. టైటిల్ సాంగ్తో సహా 5 పాటలు మ్యూజికల్ హిట్ అయినాయి. మాస్టర్ అర్జున్ గారు బాలనటుడిగా జమదగ్ని పాత్రలో నటించారు. కృష్ణ దూకుడుగా చేసిన డైలాగ్ అగ్గిపెట్టె ఉందా 1985లో బాగా ప్రచారం పొందింది. ఈ మూవీలో కృష్ణ, విజయశాంతి, రాధా, రావు గోపాలరావు, జగ్గయ్య, శారద, అల్లు రామలింగయ్య, కైకాల సత్యనారాయణ, అన్నపూర్ణమ్మ గారు, ఎం ప్రభాకర్ రెడ్డి గారు, నగేష్, పూర్ణిమ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో జమదగ్ని మరియు చంద్రం పాత్రల్లో నటించిన కృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 15 నవంబర్ 2022లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 79 సంవత్సరములు. మూవీలో విజయ పాత్రలో నటించిన విజయశాంతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 58 సంవత్సరములు. మూవీలో రాధ పాత్రలో నటించిన రాధా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 59 సంవత్సరములు. మూవీలో ఇంద్రసేన వర్మ పాత్రలో నటించిన రావు గోపాలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 13 ఆగస్ట్ 1994లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 57 సంవత్సరములు. మూవీలో రుద్రయ్య పాత్రలో నటించిన ఎం ప్రభాకర్ రెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 25 నవంబర్ 1997లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 62 సంవత్సరములు.
మూవీలో రుద్రయ్య కొడుకు పాత్రలో నటించిన కైకేల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 23 డిసెంబర్ 2022లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 87 సంవత్సరములు. మూవీలో హీరో ఫాదర్ పాత్రలో నటించిన జగ్గయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 5 మార్చ్ 2004లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 77 సంవత్సరములు. మూవీలో పార్వతమ్మ పాత్రలో నటించిన అన్నపూర్ణమ్మ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 70 సంవత్సరములు. మూవీలో జానకి పాత్రలో నటించిన శారదా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 79 సంవత్సరములు. మూవీలో కృష్ణ చెల్లెల పాత్రలో నటించిన పూర్ణిమ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు 56 సంవత్సరములు. మూవీలో సెక్రటరీ పాత్రలో నటించిన నగేష్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 31 జనవరి 2009లో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లోని ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 75 సంవత్సరములు. మూవీలో డాక్టర్ పాత్రలో నటించిన నూతన్ ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 30 మార్చ్ 2011లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లోని ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 65 సంవత్సరములు. మూవీలో పప్పి పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన 31 జూలై 2004లో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లోని ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు 81 సంవత్సరములు. Thanks for watching.